ఎంత ఉండాలంటే ఒకటి పాయింట్ ఒకటి గ్రామ్ పర్ సెంటీమీటర్ క్యూబ్ నుంచి ఒకటి పాయింట్ ఐదు గ్రామ్ పర్ సెంటీమీటర్ క్యూబ్ వరకు ఉండాలి. ఈ మధ్య ఉన్నప్పుడు మాత్రమే అది పైరుకి అనువుగా ఉంటుంది నేల, అంటే గుల్లబారినట్లు ఉంటుందన్నమాట. అంటే దీన్ని ఎలా తెలుసుకోవచ్చు అంటే మీకు కొంచెం ఇది కొలమానంతో ఇది తెలుసుకోవడం కొంచెం కష్టమైందే. ల్యాబొరేటరీలో అయితే చెక్ చేసి చెప్తారు మీకు డెన్సిటీ ఎంత ఉంది అనేది. కానీ మీకు అర్థమయ్యేటట్లు నేను చెప్తాను. ఒక లీటర్ డబ్బా తీసుకొని ఆ లీటర్ డబ్బాలో ఎటువంటి తేమ శాతం లేనటువంటి పొడి మట్టిని, మీ వ్యవసాయ భూమిలోని మట్టిని పూర్తిగా నింపి ఎక్కడ గాలి పొరలు లేకుండా అదిమినట్లు మనం నింపిన తర్వాత దాని బరువు చూసినప్పుడు పదకొండు వందల గ్రాముల నుంచి పదిహేను వందల గ్రాములు ఉండాలి. ఇలా ఉన్నప్పుడే మనకు వేరు వ్యవస్థ బాగా వ్యాప్తి చెంది మొక్క బాగా ఎదుగుతుంది. ఎక్కువ వేరు వ్యవస్థ వ్యాప్తి చెందడం వల్ల పోషక విలువలు ఎక్కువగా గ్రహించగలుగుతుంది. కాబట్టి సాంద్రత అనేది ఒకటి పాయింట్ ఒకటి నుంచి ఒకటి పాయింట్ ఐదు మధ్య మాత్రమే ఉండాలి. కానీ మనము ఈ సేంద్రియ ఎరువుల వాడకాన్ని తగ్గించి విపరీతంగా రసాయనిక ఎరువులు వాడటం వలన, అంటే అవి బరువుతో కూడుకున్నవి, అవి వాడటం వలన నేల యొక్క సాంద్రత విపరీతంగా పెరిగిపోయి గట్టి పడిపోయింది అనమాట. సో ఇందువలన వేరు వ్యవస్థ అసలు వృద్ధి చెందట్లేదు, వేరుకు దూరంగా వెళ్ళే అవకాశం లేకుండా పోతుంది. గట్టి పడిపోవడం వలన మనం సూర్యకిరణాలు అంటే ఎండ తగిలినప్పుడు వేడి కూడా ఎక్కువగా భూమి లోపలికి ప్రవేశించి ఎక్కువ శాతం వేడి ప్రవేశించి త్వరగా నీరు ఆవిరైపోతుంది. అంటే నేలకి సాంద్రత పెరిగే కొద్దీ నీటిని పట్టి ఉంచే గుణం తగ్గిపోతుంది. కాబట్టి మనము ఈ సాంద్రతను ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోవాలి. మన భూమిలో ఒకటి పాయింట్ ఒకటి నుంచి ఒకటి పాయింట్ ఐదు మధ్య మాత్రమే ఉండేటట్లు మనం ఈ సాంద్రతని ఉంచుకోవాలి. తర్వాత ఈ సాంద్రత కూడా ఈ ఒకటి పాయింట్ ఒకటి నుంచి ఒకటి పాయింట్ ఐదు మధ్య ఉన్నప్పుడు మాత్రమే గాలి నేలలోకి ప్రవేశిస్తుంది. అంటే గుల్లబారినట్టు ఉండటం వలన గాలి నేలలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు ఈ ఆక్సిజన్ అనేది వేరు వ్యవస్థకి అందుబాటులోకి వస్తుంది. అంతేకాకుండా భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులన్నిటికీ ఈ ఆక్సిజన్ అందుబాటులోకి వస్తుంది. కాబట్టి సాంద్రత అనేది కూడా చాలా ముఖ్యమైన లక్షణం నేలది. నాలుగవది సూక్ష్మజీవులు. మనము పిడికిడి మట్టిని తీసుకుంటే మనం ఏమనుకుంటామంటే ఇది జస్ట్ మట్టే కదా, అంటే మనం ఏదో విత్తనం వేయడానికి ఎరువులు